అందరికీ నమస్తే అండి. చింతమనేని ప్రభాకర్ గారిని ఉద్దేశించి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒక ట్వీట్ వేశారండి భాష గురించి. ఆయన భాష గురించి వీళ్ళు ప్రవచనాలు చెప్తున్నారు. ఒకసారి ఏమైనా పోస్ట్ చేశారో చదివి వినిపిస్తాను చూడండి. నీకు ఇంకెప్పుడు బుద్ధి వస్తుంది చింతమనేని? చంద్రబాబు అండ చూసుకునే కదా నువ్వు ఇంతలా బరితెగిస్తున్నావు. మహిళా అధికారి వనజాక్షిపై నువ్వు దాడి చేసిన రోజే చంద్రబాబు మందలించి ఉంటే ఈ రోజు ఇలా నోరు జారేవాడివా? అధికార మదంతో నువ్వు చేస్తున్న అరాచకాలు అన్నీ ఎన్నో కదా. మీరు భాష గురించి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ పార్టీ కానీ అస్సలు మాట్లాడకూడదు. మీరు అధికారంలో ఉన్నప్పుడు కొడాలి నాని, రోజా, అంబటి రాంబాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వల్లభనేని వంశీ, ఇంకొంతమంది నాయకులు ఉన్నారు. వీళ్ళంతా పచ్చి బూతులు మాట్లాడే నాయకులు. బూతులు మాట్లాడించారు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడిపించాడు. అసలు భాష గురించి మీరు మాట్లాడకూడదు. మీ నాయకుడే పెద్ద రోత భాష మాట్లాడతాడు, అంత దారుణంగా మాట్లాడతాడు, మాట్లాడిపిస్తాడు. మాట్లాడాల్సిందే. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం ఖచ్చితంగా ఆయన ఏ బూతు పదాలు మాట్లాడమంటే ఆ బూతు పదాలు మాట్లాడాల్సిందే. ఇది మేము చెప్పే మాటలు కాదుగా. మీ పార్టీ నుంచి బయటకు వచ్చిన వ్యక్తులు మన వాసిరెడ్డి పద్మ గారు కావచ్చు, రవిచంద్రారెడ్డి కావచ్చు, డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు కావచ్చు, వసంత కృష్ణప్రసాద్ గారు కావచ్చు, లేదంటే ఉండవల్లి శ్రీదేవి గారు కావచ్చు, చాలామంది, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో సహా చాలామంది బయటకు వచ్చి చెప్పే మాటలు ఏంటండి, జగన్మోహన్ రెడ్డికి బూతులు అంటే బాగా ఇష్టం అండి. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలంటే ఖచ్చితంగా బూతులే తిట్టాలి. ఎన్ని బూతులు తిట్టినా పర్వాలేదు, ఎంత దిగజారిపోయి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని తిడితే ఇంకా మంచిది, మహిళల్ని తిట్టాలంటే ఇంకా మంచిది. కించపరచండి, మానసికంగా దెబ్బ కొట్టేయండి. మీరు ఎన్ని బూతులైనా మాట్లాడండి, ఎన్ని బూతులు మాట్లాడితే అంత పెద్ద పదవి. జగన్మోహన్ రెడ్డి చేసిన ఆఫర్ మాట అది. ఎవరికి? వైసీపీ నాయకులకి. అందుకే కొడాలి నాని రెచ్చిపోయినా, వంశీ రెచ్చిపోయినా, జోగి రమేష్ రెచ్చిపోయినా వీళ్ళంతా కూడా సిగ్గొదిలేసి నీచాది నీచంగా మాట్లాడటానికి గల కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహించడం వాళ్ళందరినీ కూడా. కాదని చెప్పమానండి. పైగా వాళ్ళు వచ్చి మీరు భాష గురించి మీరు మాట్లాడాలా? మీరు అధికారం లేదు. నిన్న కాక మొన్న ఇవాళ నిన్న కూడా పేరు నాని గారు మాట్లాడుతూ నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఎంత దారుణంగా మాట్లాడాడు. ఇంకొంతమంది ఇంకా బూతులు మాట్లాడుతున్నారు కదా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి. అరే తూరే అంటే కోపం వచ్చిందా? చింతమనేని ప్రభాకర్ గారు ఎవరినో ఉద్దేశించి మొండలాగా అది ఇది అని చెప్పేసి అని అన్నాడు ఆయన. సరే, అంత పెద్ద గింజుకోవాల్సిన అవసరం ఏం లేదు. మీరు సంస్కారవంతులు అయితే మీకు సంస్కారమైన భాషలో మీకు సమాధానం చెప్తారు. మీరే రోతగాళ్ళు, మీరే పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటారు. మీకు సంస్కారవంతంగా ఇంకెక్కడ చెప్తాడు? మీకు సంస్కారవంతంగా ఇంకెక్కడ సమాధానం చెప్తారు? ఇప్పుడు నన్ను ఒకడు తిట్టాడు అనుకుందామండి, నేను కూడా అన్నీ తిరిగి అదే భాషలో తిడతాను. కానీ నేను నన్ను తిట్టాడు కదా, అమ్మనా బూతులు తిట్టాడు కదా అని చెప్పేసి అని నేను సంస్కారవంతంగా మాట్లాడతానా? నేను బూతులే మాట్లాడతాను నన్ను తిడితే. అలాగే చింతమనేని ప్రభాకర్ని కానీ ఎవడో ఏదో అన్నాడో సరే వైసీపీ నాయకుడే అనుకో, ఆయన ఉద్దేశించి కదా అన్నది, నిన్ను అనలేదు కదా, జగన్మోహన్ రెడ్డిని అనలేదు కదా.
పైగా భాష గురించి ఇక్కడ మనం ప్రవచనాలు చెప్తూ ఉంటే నిజంగా మాకు నవ్వు వస్తుంది. అక్కడ దాకా ఎందుకండి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నిన్న మనకి ఎవడో మర్చిపోలే, ఒక మహిళా శాసనసభ్యురాలను పట్టుకొని నీచాతి నీచంగా బోరుబాబు అని చెప్పేసి ఆవిడ క్యారెక్టర్ గురించి అక్కడ పిహెచ్డి చేసింది, ఇక్కడ పిహెచ్డి చేసింది అని చెప్పేసి అని నీచాతి నీచంగా అవమానించి మాట్లాడుతుంటే ఒక్కడంటే ఒక్కడు ఖండించకపోగా ఇవాళ భాష గురించి వీళ్ళు మాట్లాడాలా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నవాడు ఒక పెద్ద సభ పెట్టేసుకొని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెళ్ళిళ్ళు, పెళ్ళాల, కార్లు, టైర్లు అని మాట్లాడాడు. ముగ్గురు ముగ్గురు పెళ్ళాలు అన్నాడు, నలుగురు నలుగురు పెళ్ళాలు అన్నాడు, స్టెప్నీలు అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు. ఇది మహిళల పట్ల జగన్మోహన్ రెడ్డికి ఉన్న గౌరవం, అధికారిక భాష. భాష గురించి మీరు చెప్పాలా? పైగా చింతమనేని ప్రభాకర్ గారి గురించి మీరు మాట్లాడాలి. ఏం చేశారు? వనజాక్షిపై దాడి అన్నారు, ఏం చేశారు? మీరు 5 ఏళ్ళు ఉన్నారుగా, మీరు 5 ఏళ్ళు అధికారంలో ఉండి ఏం పీకారండి? అప్పుడు ఏమీ చేయలే. పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్పడం, భాష ఇలా ఉంది అలా ఉంది. మీరు భాష గురించి మీరు మాట్లాడొద్దు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రోత్సహించారు, ప్రోత్సహించిన మాట వాస్తవం. బోరుగడ్డ అనిల్ గారిని కావచ్చు, వర్రా రవీందర్ రెడ్డి గారిని కావచ్చు, ఇంటూరి రవికిరణ్ కావచ్చు, లేదంటే పంచ్ ప్రభాకర్ కావచ్చు, ఇంకొకటి ఇంకో చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ మీరు పెంచి పోషించారా లేదా, శ్రీరెడ్డితో సహా? వీళ్ళు ఎవరైనా మనుషులా మాట్లాడారా? ఈ రోజుకి అలా మాట్లాడరు. సరే, శ్రీరెడ్డి, బోరుగడ్డ అనిల్ వీళ్ళంతా కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కామ్గా ఉన్నారు, కానీ ఇతర దేశాల్లో ఉన్న కొన్ని పేటీఎం కుక్కలు ఇంకా ఉన్నాయి. వాళ్ళ భాష ఇప్పటికీ మారలా. నిన్న కాకమన్నాడు పంచ ప్రభాకర్ గారు మాట్లాడుతూ షర్మిలను ఉద్దేశించి ఎంత దారుణంగా మాట్లాడాడంటే అంత దారుణంగా మాట్లాడాడు. అది ఆడదా గాడిదా, మనిషికి పుట్టిందా, ఇంకోటా ఇంకోటా అని చెప్పేసి అని దారుణాద దారుణంగా మీ కార్యకర్తలు మాట్లాడుతున్నారు. ఇవాళ కూడా మహిళలను ఉద్దేశించి మనం స్పందించలేకపోతున్నాం, మనం మాట్లాడలేకపోతున్నాం, మనం ఖండించలేకపోతున్నాం. ఇక్కడికి వచ్చి మళ్ళీ మన ఎక్స్ట్రా డ్రామాలో ఆయన అలా మాట్లాడాడు, ఆ భాష ఏంటి ఈ భాష ఏంటి అని చెప్పేసి అని రాజకీయాలు చేయడం కన్నా కాస్త సిగ్గు ఉండాలి. నేను ఇంకొక ఉదాహరణ చెప్పనా? విజయనగరం శ్రీకాకుళం అనుకుంటా, వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఉంది, ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి దాన్ని కూడా. ఎంత దారుణం అంటే ఒక కార్యకర్త చనిపోయాడండి, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త,
ఇంట్లో
ఒక కార్యకర్త చనిపోయాడు.
నాతో కాపురం చేయవేంట్రా? మా
నేను అది చూపిస్తా చూడండి ఒకసారి, ఆ పోస్టు చదివి వినిపిస్తాను మీకు. ఇదిగోండి, శ్రీకాకుళంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తని పాశవికంగా చంపిన టీడీపీ గూండాలంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటున్నాడనే కక్షతో ఎచ్చెర్ల మండలం ఫరీదుపేటలో సత్తారు గోపిని కర్రలు రాళ్లతో కొట్టి చంపిన టీడీపీ గూండాలు. రాజకీయంగా వైఎస్ జగన్ గారిని ఎదుర్కొనే సత్తా లేక ఇలా కార్యకర్తలను చంపి రాక్షస ఆనందం పొందుతున్నారు చంద్రబాబు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చాడండి? రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక మీ కార్యకర్తలను చంపేస్తారు. నేను సిగ్గే ఉందా అసలు? మనం అక్కడ ఏమైనా వేయాలి?
ఎవరైతే ఆ ఘాతుకానికి పాల్పడ్డారో వాళ్ళని చట్టపరంగా కఠినంగా శిక్షించాలని అడగడం మానేసి అసలు ఎవడు చంపాడు తెలుగుదేశం అని చెప్పని గ్యారంటీ లేదు. సరే, వ్యక్తిగత కక్షలు ఉన్నాయా, ఇంకోటి ఉన్నాయా, ఇంకోటి ఉన్నాయా, ఒకవేళ నిజంగా అది ఏదైనా పార్టీకి సంబంధించిన వాళ్ళు చేసుంటే అది తప్పే. ఏమీ తెలియకుండా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా అంటే కార్యకర్తల శవాలను కూడా తన రాజకీయం కోసం ఎలా వాడుకుంటున్నాడు అనే దానికి అదొక ఉదాహరణ. అసలు ఏ రాజకీయ నాయకుడు కూడా మళ్ళీ అక్కడ మనం ఎలివేషన్లు ఇచ్చుకోమండి. ఒక మనిషి ప్రాణం పోయిందా, ప్రాణం పోయిన తర్వాత మనం ఎలివేషన్ ఇచ్చుకోకూడదు. అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక, ఎందుకు ఎదుర్కోలేమండి? అసెంబ్లీకి వెళ్ళమంటేనే పోసేసుకుంటాడు, ఇక్కడ ఉండలేడు, మన రాష్ట్రంలో ఉండలేడు, అసెంబ్లీకి వెళ్ళలేడు. వారానికో లేదంటే 10 రోజులకో వస్తాడో, మాట మాట్లాడితే వెళ్ళిపోతాడు. నాడింగా అంటే సరిగా ఒక ప్రెస్ మీట్ పెట్టలేడు. ఆ ప్రెస్ మీట్లో ఎవరైనా ఒక క్వశ్చన్ అడిగితే ముఖం తిప్పుకొని పారిపోతాడు, అడిగిన దానికి సమాధానం చెప్పాడు. అంత పిరుకోని ఎదుర్కోవడానికి వచ్చిన నష్టం ఏముంది? ఎందుకు భయపడిపోతారు? మీ కార్యకర్త చనిపోయినప్పుడు కూడా దాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారంటే మీ అంత నీచ నికృష్టులు ఇంకొకరు ఉండరేమో, బహుశా మేము చూడలేమేమో అలాంటి వ్యక్తుల్ని. జగన్మోహన్ రెడ్డినే చూడాలంతే. పైగా మీరు అధికారిక భాష గురించి మాట్లాడడం, వెళ్తాడు ఇంక రేపో ఎల్లుండో ఆ శ్రీకాకుళం కూడా వెళ్తాడు పరామర్శ పేరుతో, అక్కడ కూడా ఎలివేషన్లే. చనిపోయిన వ్యక్తికి ఎవరైతే కార్యకర్త ఉన్నారో 10 రూపాయలు ఆర్థిక సహాయం చేయడు. అక్కడికి వెళ్ళి రాజకీయంగా ఈయన ఎలివేషన్ ఇచ్చుకుంటాడు. ప్రాణం పోయిందని బాధ లేదు, వాళ్ళ కుటుంబ సభ్యులు రోడ్డున పడ్డారని బాధ లేదు, మనం ఆర్థికంగా ఆదుకోవాలనే ఇది లేదు. పైగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక మిమ్మల్ని మనుషులు కాదు పశువులు అనేది అందుకే.